America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి తన చిత్ర విచిత్ర నిర్ణయాలు, వ్యాఖ్యలతో రచ్చ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరోసారి తన చిత్త చాంచల్యాన్ని బయటపెట్టారు. అయితే ఈసారి ఏకంగా ఐక్యరాజ్యసమితి కార్యాలయంలోనే ఈ సంఘటన చోటు చేసుకుంది. 7 నెలల్లో 7 యుద్ధాలని ఆపేశారని, తనకి అంతకంటే పెద్ద నోబెల్ బహుమతి ఏంటంటూ గొప్పలు చెప్పుకున్నారు. అంతేకాదు, నాటో దేశాలపైన విరుచుకుపడ్డారు. పనిలో పనిగా యూరోపియన్ యూనియన్ దేశాలపైన అక్కసు వెళ్లగక్కారు. తాను అధ్యక్షుడిగా అవ్వబట్టే అమెరికా హాట్ కంట్రీగా మారిందంటూ డబ్బా కొట్టుకున్నారు. తనని తాను విజనరీగా చెప్పుకుంటున్న ట్రంప్ అసలు నిజంగా ఏంటి? Watch the story.
Trump విజనరీనా అపరిచితుడా? అసలేం చేద్దాం అనుకుంటున్నారు అమెరికాని? ఒకప్పుడు అమెరికా అంటే భూతల స్వర్గమని, స్వేచ్ఛా వాయువులు పీల్చే దేశమని పేరు. అలాంటి దేశం ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు పరువు పోగొట్టుకుంటోంది. అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో అభాసుపాలు కావాల్సి వస్తోంది. పదే పదే 7 యుద్ధాలను ఆపాను అంటూ ట్రంప్ చెప్పుకుంటున్న తీరు అపహాస్యం పాలవుతోంది. I ended 7 unended wars అంటూ ట్రంప్ చెప్పడం చూస్తే, నే సూర్యుడిని ఉదయించడం ఆపాను అంటూ చెప్పిన స్వయం ప్రకటిత స్వామి నిత్యానంద గుర్తుకు వస్తే అది జనం తప్పు కాదు. ఇజ్రాయిల్, ఇరాన్, భారతదేశం, Pakistan, Rwanda, Democratic Republic of Congo, Thailand, Cambodia, Armenia, Azerbaijan, Egypt, Ethiopia, Serbia, Kosovo యుద్ధాల్ని తాను ఆపినట్లు ట్రంప్ ఐక్యరాజ్యసమితి సమావేశంలో చెప్పారు. ఇలా ప్రపంచ దేశాల వేదికపై ట్రంప్ మాట్లాడడానికి ముందు చాలానే జరిగింది. ఆయన తన భార్యతో కలిసి ఎస్కలేటర్ ఎక్కబోగా అది కాస్త ఆగిపోయింది. తర్వాత ఆయన ప్రసంగానికి ముందు టెలిప్రాంప్టర్ కూడా కాసేపు మొరాయించింది. ఇక తనదైన శైలిలో ప్రసంగించిన ట్రంప్ యుద్ధాలను తాను మాత్రమే ఆపేశాను అని, అసలు ఐక్యరాజ్య సమితి ఎందుకు పనికి రాకుండా పోయిందంటూ డైలాగేశారు. అంతేకాదు, అసలు రష్యా యుక్రెయిన్ యుద్ధానికి భారత్ చైనాలే కారణమంటూ అక్కసు వెళ్లగక్కారు. చమురు కొనుగోళ్ల ద్వారా ఈ రెండు దేశాలు రష్యాను ఆర్థికంగా పరిపుష్టం చేశాయని, యుక్రెయిన్పై యుద్ధానికి కావలసినంత ఆర్థిక వనరులను సమకూర్చిపెట్టాయని ఆరోపించారు. యుక్రెయిన్పై రష్యా సుదీర్ఘకాలం పాటు యుద్ధాన్ని కొనసాగించడానికి చాలినన్ని నిధులు అందిస్తున్నాయని అన్నారు. పనిలో పనిగా ట్రంప్ నాటో దేశాలపైన విరుచుకుపడ్డారు. రష్యాపై జెట్ ఫైటర్లతో దాడి చేయాలంటూ సూచించారు. అంతేకాదు, యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా నరకాన్ని చూడబోతున్నాయంటూ హెచ్చరించారు. ఈ ప్రసంగం చూస్తే అసలు ట్రంప్ అమెరికాకు ఓ మిత్రదేశమంటూ దేన్ని మిగిల్చేలా లేరు అంటూ అంచనాలు వచ్చాయి. తన 8 నెలల పాలనలో ప్రపంచంలోనే అత్యంత హాటెస్ట్ కంట్రీగా అమెరికా మారిందని చెప్పారాయన. అయితే ఆయన చెప్పే హాట్నెస్ వేరు, నిజంగా జరుగుతుంది వేరు. టారిఫ్లు విధించడం, వీసా ఫీజులు పెంచేస్తే తాత్కాలికంగా ఆదాయం రావచ్చేమో కానీ ఆ తర్వాత అసలు అమెరికా వైపు ఎవరు చూస్తారనే ప్రశ్నలొస్తున్నాయి. 100 లక్షల కోట్ల అప్పులున్న అమెరికాకు స్వర్ణయుగం తెస్తానంటూ తనని తాను విజనరీగా చెప్పుకుంటున్న ట్రంప్ ఈ వాస్తవాలు గ్రహించకుండా వేస్ట్ పర్సన్గా మారుతున్నారు. అందుకే ఏ వేదికపైనైతే తాను మాట్లాడుతున్నారో అదే వేదికని పదే పదే అవమానించడం ఆయనకే చెల్లింది.